లో B C forty two percent reservation సాధన సమితి ఆధ్వర్యంలో వారి పిలుపు మేరకు నేడు భూపాలపల్లి జిల్లాలో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కాకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒకటే, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాలి. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పార్లమెంట్ సమావేశాల్లో పెట్టేటట్టు వీళ్ళు అఖిల పక్షాన్ని ఏర్పాటు చేసి మరి ఖచ్చితంగా పంపించాలని, అది కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నదని సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. మరి కేంద్ర ప్రభుత్వం శీతాకాల సమావేశాలు జరిగే అవకాశం ఉన్నది. తక్షణమే దాని బీసీలకు సప్లాన్ నిధుల ద్వారా నలభై కోట్ల రూపాయలు ఖచ్చితంగా తక్షణమే అమలు చేయాలి. ఇట్లయితేనే బీసీలు అభివృద్ధి చెందుతారు. అంతేకాకుండా మరి బీసీలలో కేటగరైజేషన్ మరి పొందినోళ్ళే పొందుతారు పదవులు. మరి అందరికీ వర్గీకరణ జరగాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలందరికీ మరి మరి సామాజిక అంశాలు.